నా పేరు సురవరం లోకేశ్వర్ రెడ్డి. నేను ఇటికాలపాడు గ్రామస్తుని. సురవరం సుధాకర్ రెడ్డి గారు మా చిన్నాయన గారు అవుతారు. మా వంశంలో నారాయణ రెడ్డి గారి కుమారుల్లో పెద్ద చిన్నాయన వెంకటరామరెడ్డి కుమారుడు సుధాకర్ రెడ్డి పెద్ద కుమారుడు. వాళ్ళకు కంచిపాడులో ఆస్తిలో బాగా భూములు వచ్చినందుకు కంచిపాడులో సెటిల్ అయినారు. ప్రతాప్ రెడ్డి వాళ్ళు సండూరులో సెటిల్ అయినారు. రామచంద్రారెడ్డి గారు ఇటికాలపాడులో సెటిల్ అయినారు. సుధాకర్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా వాళ్ళ ఆయన కూడా కమ్యూనిస్టు. ఆయన కూడా చాలా చాలా ఫైట్ చేశారు. రజాకార్ల మూమెంట్ అనుకోండి, దాంట్లో కానీ చాలా ఫైట్ చేశారు. వెంకటరామరెడ్డి గారు జైలు కూడా పోయించారు. మా తాతగారు కూడా పోయించారు రామారెడ్డి. అయితే సుధాకర్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా వాళ్ళ నాయన అడుగుజాడల్లో నడుస్తూ కమ్యూనిస్టు పార్టీకి అంకితమై ఆ కమ్యూనిస్టు పార్టీకి ఎన్నో సేవలు అందించి మంచి ఉన్నత శిఖరాలకు చేరుకొని మంచి వక్తగా, మంచి పార్లమెంటేరియన్గా, మంచి ఒక వ్యక్తిత్వం గల ఇదిగా ఎవరిని విమర్శించకుండా చాలా సున్నితంగా మాట్లాడి చేసుకున్న వ్యక్తి. ఇతను రెండుసార్లు ఎంపీగా గెలిచాడు. మా ఎమ్మెల్యేగా రెండుసార్లు కొల్లాపూర్లో ఓడిపోయాడు. విజయభాస్కర్ రెడ్డి ఎమ్మడి డోన్లో ఒకసారి పోటీ చేసి ఓడిపోయాడు. ఆయన విద్యాభ్యాసం అంతా ఇటికాలపాడు, కర్నూలు, హైదరాబాద్ పట్టా ఎల్ఎల్బి వరకు చేశారు. చాలా బాధాకరం. మా కుటుంబంలో చాలా పెద్ద దిక్కుగా ఉండిండు. ఈ ప్రతాప్ రెడ్డి తర్వాత సుధాకర్ రెడ్డి మేము వంశంలో, సూర్యవంశంలో చాలా గొప్పగా చెప్పుకునే వ్యక్తుల్లో మొదటివాడు సుధాకర్ రెడ్డి. చనిపోవడం మా కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాం. పిల్లలంతా అందరూ ఇప్పుడు సుమారుగా అంటే వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా కలిసి కర్నూలులో ఒక ఇల్లు పెట్టి చదివించినారు.
మీ క్లాస్మేట్స్ కర్నూలు. ఓ అట్లానా?
కర్నూలులో అప్పుడు ట్రైనే, బస్సులు లేవు.
ఓకే. అవును. అవు.
ట్రైన్ పోయి కర్నూలులో పిల్లలు అని అంత చదివించినారు. నాలుగు ఏళ్ళు కూడా చదివింటారు అనుకుంటా నేను, ఏదో ట్యూషన్ పెట్టినారు. కర్నూలులో చదివిన తర్వాత ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్.
ఆయన చిన్ననాటి మిత్రులు ఎవరైనా ఉంటారా సార్?
కర్నూలులో ఉన్నారు ఎక్కువ.
కర్నూలు ఉంటారా?
కర్నూలు చాలా మంది.
అట్లానా?